రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. కడూరు వ్యవసాయ సహకార సంస్థ అధ్యక్షులు ఆణిముత్యం నందకిషోర్ రెడ్డి. కడూరు వ్యవసాయ సహకార సంస్థ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేసిన ఆణిముత్యం నందకిషోర్ రెడ్డి SCN channel ప్రతినిధితో మాట్లాడుతూ, వరదయ్యపాలెం మండలంలోని కడూరు వ్యవసాయ సహకార సంస్థ పరిధిలో ఉన్న రైతులకు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, రైతులకు వ్యవసాయ సబ్సిడీలు దగ్గరుండి రైతులకు అందేలా నేను చూసుకుంటానని తెలియజేశారు. వ్యవసాయ సహకార సంస్థ అధ్యక్షులుగా నియమించిన సత్యవేడు టీడీపీ సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డికి మరియు ఇతర నాయకులకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు కడూరు PACS చైర్మన్గా నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా సత్యవేడు TDP programmes coordinator Kurapati Shankar Reddy అన్న గారికి, మరియు మా నారా లోకేష్ అన్న గారికి, మరియు మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసినటువంటి మా అమాస రాజశేఖర రెడ్డి గారు DCCB chairman and మా హేమలతమ్మ గారు ఎక్స్ఎమ్మెల్యే సత్యవేడు మరియు AP state finance corporation director doctor Chandana Sravanthi గారికి, మరియు నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి 7 మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరియు ఇక్కడ మా వరదయ్యపాలెం మండలంలో మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి, ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా కడూరు PACS society అనేది ఎప్పుడూ మేము రైతులకు అందుబాటులో ఉంటూ, రైతులకు ఏ సమస్య వచ్చినా, రైతులకు లోన్లు కావాల్సి వచ్చినా, యూనిట్లు ఏర్పాటు పరచుకోవడం కోసం ఏ రైతు వచ్చినా, ఏమైనా సబ్సిడీలు ప్రభుత్వం నుంచి వచ్చినా అన్నీ అక్కడ మేము తీసుకొని వచ్చి రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ, మరియు ఇప్పుడు చాలామంది రైతులు ఈ యూరియా కొరత గురించి చెప్తున్నారు. అవి కూడా పైన వాళ్ళతో మాట్లాడి యూరియా కొరత ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకు సరఫరా చేస్తామని తెలియజేసుకుంటూ, మరియు నాకు ఈ అవకాశము కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. మరి నాకు ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతం కావడానికి నాకు సహకరించినటువంటి మా వరదయ్యపాలెం మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు యుగంధర్ రెడ్డి గారికి, మరియు రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి డాక్టర్ శ్రీరామనేని పవన్ కుమార్ గారికి, మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ నిర్మల్ గారికి, మరియు మా ఎక్స్ మండల పార్టీ అధ్యక్షుడు చలపతి నాయుడు గారికి, మరియు మా మండల ప్రధాన కార్యదర్శి దశరథన్ గారికి, బాలసుబ్రహ్మణ్యం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. మరి నాతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా డైరెక్టర్లు సి రవిరెడ్డి గారికి మరియు రమేష్ అన్న గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మేము ఎల్లప్పుడూ మా సొసైటీ అభివృద్ధి కోసం రైతులకు అందుబాటులో ఉంటూ పనిచేస్తామని మరియు మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.